సినీ నటి రేణు దేశాయ్ తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలిశారు, వారి ఇంటికి వెళ్ళారు. అయితే ఈ నేపథ్యంలోనే కొండా సురేఖ అయితే మాత్రం చాలా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళ కూతురు సుస్మితా పటేల్ కూడా ఆనందం వ్యక్తం చేశారు. రేణు దేశాయ్ వాళ్ళ కుటుంబ సభ్యులతో కొంతసేపు ముచ్చటించారు. అయితే Bhagavad Gita foundation for Vedic studies ఆధ్వర్యంలో ఆమె ఆ యొక్క ఫౌండేషన్కి అయితే మాత్రం అడ్వైజరీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ అంటే ఆధ్యాత్మిక అంశాలు అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి అంశాల గురించి కూడా తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో అయితే మాత్రం ముచ్చటించడం జరిగింది. ఈ సందర్భంగా కొండా సురేఖ అయితే మాత్రం ఆమెని ఆప్యాయతతోటి సత్కరించడం జరిగింది. అలాగే వాళ్ళ సత్కారానికి రేణు దేశాయ్ కూడా మంత్రముగ్ధురాలయ్యారు. వాళ్ళు పలకరించినటువంటి విధానం అవ్వచ్చు, వాళ్ళు సత్కరించినటువంటి విధానం అవ్వచ్చు. అలాగే అంటే రాష్ట్రంలో ఈ యొక్క వేదిక్ ఫౌండేషన్కు సంబంధించి అడ్వైజరీగా ఉన్న నేపథ్యంలో రేణు దేశాయ్ అయితే మాత్రం పలు అంశాలని కొండా సురేఖ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో కొండా సురేఖ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఈ నేపథ్యంలోనే సుస్మితా పటేల్, కొండా సురేఖ కుమార్తె సుస్మితా పటేల్ కూడా ఆమె ప్రత్యేకంగా తెచ్చినటువంటి ఒక గొలుసును అయితే మాత్రం మంత్రి కొండా సురేఖకి ఇవ్వడం జరిగింది. కొండా సురేఖ అయితే మాత్రం రేణు దేశాయికి ఆమె స్వహస్తాలతో అలంకరించి ఆనందం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఫోటోలన్నీ కూడా సోషల్ మాధ్యమాల్లో చాలా వైరల్గా అవుతున్నాయి. కొండా సురేఖ దమ్ వాళ్ళు కల్పించినటువంటి ఆదరణ అవ్వచ్చు, వాళ్ళు చూపించినటువంటి ప్రేమ అభిమానాలకు అయితే మాత్రం రేణు దేశాయ్ అయితే మాత్రం మంత్రముగ్ధురాలైనట్టు తెలుస్తుంది. రేణు దేశాయ్ కూడా వాళ్ళతోటి కలివిడిగా వాళ్ళ కుటుంబ సమస్యలో కుటుంబ అంశాలు కూడా ఆమె అడిగి తెలుసుకొని ఒక కుటుంబ సభ్యురాలుగా మాతో కలిసిపోవటం అనేది ఈ కొద్దిసేపు ఆమె రేణు దేశాయ్ మాట్లాడిన విధానంతో అయితే మాత్రం కొండా సురేఖ కూడా సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళ కూతురు సుస్మితా పటేల్ కూడా సంతోషం వ్యక్తం చేసింది. ఒక సినీ నటి, అలాగే పవన్ కళ్యాణ్ మాజీ సతీమణి అవ్వచ్చు, లేకపోతే సినీ నటి అవ్వచ్చు, ఒక స్టారు హీరోయిన్ రావటం మా ఇంటికి చాలా సంతోషాన్ని కలిగించిందని చెప్పేసి వాళ్ళ ఫోటోలు అయితే మాత్రం సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దీంతో చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులు అవ్వచ్చు, లేకపోతే రేణు దేశాయ్ అభిమానులు అవ్వచ్చు, అందరూ కూడా ఆ ఫోటోలు చూసి చాలామంది సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.